స్వార్థ ప్రయోజనాల కోసం వ్యక్తిగత ఎదుగుదల కోసం కన్నతల్లి లాంటి పార్టీని పార్టీలో ఉన్న సీనియర్ నాయకులను దూషిస్తున్న సోకాల్ నాయకులారా తస్మాత్ జాగ్రత్త ఇకపై మీ ఆటలు చెలవు నోటికొచ్చినట్టు మాట్లాడే మీ వ్యక్తిగత దంతాలను అజెంటాలను సహించబోదు జనసేన పార్టీలోని పెద్ద కీలక నాయకులు విమర్శిస్తూ సామాజిక మాధ్యమాల్లో తప్పుగా వక్రీకరిస్తూ టీవీ ఛానల్లో ప్రసారం చేయిస్తున్న నాయకులకు పాలిటీరుడు కడistu జనసేన పార్టీ జిల్లా కార్యాలయం గోమతి నగర్ నందు జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గుణుకుల కిషోర్ సీనియర్ నాయకులు నూనె నోలే యాదవ్ మీడియా సమావేశం నిర్వహించారు. పార్టీ అంటే ఒక వ్యవస్థ ఒకరితో పనిచేసేది కాదు అందరూ కలిసి పనిచేయాలని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఒకే పందాలో పోతున్నారు ఇప్పటిదాకా వచ్చిన నామినేటెడ్ పోస్ట్ ఏవైతే ఉన్నాయో ఏ ఒక్క పేరు కూడా ఆయన ప్రతిపాదించిన పరిస్థితి లేదు స్థానికంగా పౌరు నియోజకవర్గం అయితే నెల్లూరు సిటీ అయితే నెల్లూరు రూట్లు అయితే ఏ నియోజకవర్గంలో నాయకులు ఆ నియోజకవర్గం నాయకులు రూట్టి ఎవరి పేరు ప్రతిపాదించారో వాటిలే నామినేటెడ్ పదం కూర్చున్న తెలియజేస్తున్నాను మాకేదో అన్యాయం జరిగిపోయింది మేము ఇంత పొడిసాం అంత పొడిసామని చెప్పే నాయకులకు గతంలో జనసేన పార్టీ నుంచి వెళ్ళిపోయిన పెద్ద పెద్ద నాయకులను చూసి గుర్తులగాలని నేను తెలియజేస్తున్నాను ఈరోజు జనసేన పార్టీలో ఉన్నాను కాబట్టి సామాన్యులకు సైతం రాజకీయాలు అందజేయాలనే మంచి సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు పనిచేశారు కాబట్టి ఈరోజు మనం అందరం రాజకీయ నాయకుడుగా చాలా అవుతున్నాం మన నాలెడ్జ్ అంతంత మాత్రం ఈ నాలెడ్జ్ ని పెంచుకోవడానికి యూనివర్సల్ గా ఖర్చు పెట్టే కొంతమంది రాజకీయంగా అనుభవం కలిగిన కొంతమంది ముందుకు వస్తుంటే ఓర్వలేక మేమే నాయకులము మాకిద్దే ఉండాలి అని చెప్పి మీరు చేసే విమృత్తి చర్యలకి మేమందరం కూడా ఇబ్బంది పడుతున్నాం ఈరోజు వర్గాలుగా విభజించి విడివిడిగా చూస్తున్న మీరు పార్టీ అభివృద్ధికి ఏ విధంగా కృషి చేస్తున్నారని నేను మరొకసారి తెలియజేస్తున్నాను మీ సొంత ప్రయోజనాల వల్ల నలుగురు పక్కన తీసేయడం వల్ల ఆ నలుగురు రైతులకి ఏమైనా కావాల్సిన సహాయం ఏదైనా ఉందని కూటమి ప్రభుత్వం వల్ల మీ వల్ల అందజేయట్లేదు కూడా నేను చూస్తున్నాను నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను ఈ రోజు క్రియాశీలక సభ్యత్వాలు అయితే మనం తరలించిన మనుషులైతే ఇక్కడ జరుగుతున్న హెల్త్ క్యాంపులు లు నామినేటెడ్ పదవులు అయితే చాలా పారదర్శకంగా ఉంది గతంలో పనిచేసిన పార్టీ వ్యక్తులకే ఈ రోజు నామినేటెడ్ పదవులు ఇస్తుంది అది కూడా మేమిచ్చిన పేరు కాదు అన్న వేముల పట్టాచార్య గారు కూర్చొని చర్చించుకున్న మనం ఇచ్చిన పేర్లే ముందుకు పోతున్నాయని మనకు తెలియజేస్తున్నాను యూనివర్సల్ గా పార్టీ కోసం ఖర్చు పెట్టడానికి ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఏ ఒక్కరికి కూడా మాకు పదవి వేమో లేదు కొత్తగా వచ్చిన నూనె మెల్ల గా పాటు దాదాపుగా ముప్పై ఆరు బస్సులు ఆయన పదివేలు బస్సులు పని పెట్టిన పరిస్థితి ఉంది నాకు ఇది కావాలి నా వ్యక్తులకి ఇది కావాలి అని అడిగిన పరిస్థితి ఇక్కడ ఉన్న ఫ్రంట్ లైన్ లో వాళ్ళకి ఎవరికి కూడలేదు మేము జనసేన పార్టీకి పనిచేయడానికి ముందుకు వచ్చాము మాతో కలిసి పనిచేయడానికి పాతప్పుడు అంటే నాకంటే సీనియర్ ఉన్నారనుకుంటే వాళ్ళని కూడా గౌరవించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం అంతేగాని జిల్లా అధ్యక్షుడు పోయి ఎటు తెలియని పరిస్థితిలో ఒక కేంద్ర జిల్లా పార్టీ కార్యాలయం ఏర్పరిచి ఆ కార్యాలయానికి అందరినీ క్రోడీకరించి జమీర్ నిర్ణయంతో సహృదయంతో ఎవరు వచ్చినా కూడా ఆస్వాదిస్తారు ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మా వేముల పాటాచార్య గారు స్పందిస్తారు వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితి ఉంది సోకాట నాయకులు అలా ఎవరైనా బిడ్డ మధ్య పన్నెండున్నర ప్రాంతంలో మీకు ఫోన్ చేస్తే మీరు సహాయం చేసే పరిస్థితిలో ఉన్నారా కనీసం ఫోన్ లిఫ్ట్ చేయలేని పరిస్థితిలో కూడా ఉన్నారు ఇది మరొకసారి తెలియజేసుకుంటున్నాయి ముఖ్యంగా కూడా పార్టీలో మొదటి గౌరవించడం గౌరవిస్తున్నాం గౌరవిస్తామని కూడాను ఇది జనసేన పార్టీ నియమావళి అదేవిధంగా పార్టీలో బలోపేతం చేయడానికి కొత్త వారు వస్తుంటారు పాత వారు వస్తుంటారు వాళ్ళందరినీ కలుపుకొని మనం పార్టీని బలిష్టం చేయడమే మన ధ్యేయం ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తున్నారు ముఖ్యంగా కూడా మా నాయకుడు ఒక కోహినూరు భజన లాంటి వారు ఇప్పుడు తరాలకి ఇప్పుడు తరాలకి భజన కోహినూరు భజనం ఎలాంటి విలువ అలాంటి నాయకుడు దొరకడం రాష్ట్రానికి భారతదేశానికి అదృష్టం అలాంటి నీతి నిజాయితీ గల నాయకుడికి ఇక్కడ మేమందరం పనిచేస్తున్నాం అంటే మాకు చాలా ఆనందంగా ఉంది అలాంటి నాయకుడు దొరికిన దానివల్లే ఈరోజు రాష్ట్రం కానీ భారతదేశం కానీ సస్యశ్యామలంగా ఉన్నాయి ఈరోజు కూటమి ప్రభుత్వంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి మా నాయకుడు పనిచేస్తున్నారు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్నారు ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా అందుబాటులో ఉండే విధంగా జనవాణి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో జనవాణి కార్యక్రమంలో బుధవారం శనివారం నిర్వహిస్తున్నాం జిల్లాలో ఎలాంటి సమస్య వచ్చినా కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ జనవాణి తరఫున పనిచేస్తున్నాం మా టిప్కో చైర్మన్ సెంట్రల్ మీడియా అధికార ప్రతినిధి పార్టీ అజయ్ కుమార్ గారి సారథ్యంలో జిల్లాలో పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాం మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి సారథ్యం మీద అందరం కష్టపడి పనిచేస్తున్నాం వెనకాల ఉండి వాళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ముందుకు సాగం కానీ ముందుకు పెట్టిన ప్రతి ఒక్క నాయకుడు కూడా నా వల్లే పవన్ కళ్యాణ్ ఏదో ఒక జనసేన పార్టీ బతుకుతున్నట్టు నేను లేకపోతే జనసేన పార్టీ పూర్తిగా అదఃపాతాలను వెళ్ళిపోద్ది అన్నటువంటి భ్రమంలో ఉండిపోయేసి చాలామంది ప్రవర్తించిన విధానాన్ని మీ మీడియా వాళ్ళు ప్రత్యక్షంగాను పరోక్షంగాను వినుంటారు చూసుంటారు ఎగ్జాంపుల్ మనుక్రాంతి రెడ్డి అనే ఒక వ్యక్తి అతనికి రాజకీయ అనుభవం ఉందా లేదా ఎవరికీ తెలియదు కానీ ఒక చదువుకొని ఒక జాబ్ చేసుకుంటూ నేను జనసేన పార్టీలో అన్నా నీతో పాటు కలిసి ప్రయాణించి నీ భావ నీ భావజాలం నచ్చింది నీతో పాటు కలిసి ప్రయాణం చేస్తాను ఎప్పుడు నీతోనే ఉంటాను అని ఒక మాట చెప్తున్నాను నమ్మి అతనికి ఇక్కడ కొన్ని బాధ్యతలు అప్పచెప్తే ఆ బాధ్యతల్ని అతను ఎలా తుంగలో తొక్కి అతని స్వార్థానికి వాడుకున్నాడనేది ప్రతి ఒక్క జనసేన పార్టీ కార్యకర్తకి తెలుసు ప్రతి ఒక్క వీర మహిళకు తెలుసు కానీ ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా బయట దాన్ని ప్రదర్శించేదానికి కావచ్చు అందరు ముందు దాన్ని చెప్పుకునే దానికి కావచ్చు ప్రతి ఒక్కరూ ధైర్యం చేయలేని పరిస్థితి ఈరోజు కూడా ఉంది అనుక్రాంత రెడ్డి అనే ఒక వ్యక్తికి రూరల్ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే సీట్ రూరల్ నియోజకవర్గంలో ఇంచుమించు తొమ్మిది వేల పైచీలకు ఓట్లు అతనికి వస్తే అతను నేను రూరల్ కాకుండా సిటీలో చేసుకుంటే నాకు ఎమ్మెల్యే సీట్ వస్తుందని చెప్పి రూరల్ను వదిలిపారేసి పక్కన పడేసి సిటీలో తిరుగుతూ కూటమి ప్రభుత్వము పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానము పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నా అనే విధానాలు తెలిసి కూడా నేను లేకపోతే నెల్లూరులో జనసేన పార్టీ లేదు అనేటటువంటి అహంకారానికి గురై అతనికి ఎమ్మెల్యే సీట్ నెల్లూరు సిటీ ఎమ్మెల్యే సీట్ నారాయణ గారికి అనౌన్స్ చేయడంతో అతను జనసేన పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయిన విషయం మనందరికీ తెలుసు అతను రాజీనామా చేసి వెళ్తానే ఆ రోజు ఆయన చుట్టూ ఉండి భజన చేసుకుంటూ ఆ రోజు ఆయన చుట్టూ ఉండి జనసేన పార్టీలో ఆయన ఎవరు రాస్తే వాళ్ళకి పదవులు తీసుకుంటూ అతని పక్కనే ఉంటూ మేమే జనసేన పార్టీ అన్నా నువ్వు లేకపోతే నెల్లూరులో జనసేన పార్టీ లేదన్నా నువ్వు లేకపోతే పవన్ కళ్యాణ్ గారే లేరన్నా అని చెప్పి అతని చుట్టూ చెక్క భజన చేసుకుంటూ తిరిగి రోడ్డు మీదకొచ్చి పవన్ కళ్యాణ్ జనసేన పార్టీనే మూసేసేయండి నెల్లూరులో జనసేన పార్టీ లేదు అని చెప్పి పత్రికా ముఖంగా మీడియా ముఖంగా నెల్లూరుకు వచ్చి ధర్నాలు చేసి పార్టీ పరువుని బస్టు పట్టించాల్సినటువంటి పరిస్థితి తీసుకురావడానికి కారణమైనటువంటి కొంతమంది నాయకత్వం ముసుగులో ఉన్నటువంటి జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తులు అయినా కూడా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళని క్షమించి వాళ్ళ చేత పోలి చినికాశాలు మీరు చేసిన రివచ్చు కన్నా మార్చుకోండి ఇక్కడి అయినా కూడా జనసేన పార్టీ కష్టపడి పనిచేయండి అని చెప్పి వాళ్ళందరినీ పార్టీలోకి తీసుకొచ్చి పార్టీలో ఇక్కడ కూటమి ప్రభుత్వంలో పోటీ చేసిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే కి సంబంధించి వీళ్ళు మా జనసేన పార్టీ వాళ్ళు మీరందరినీ బాగా వేరు గౌరవించండి అంటే నెల్లూరు జిల్లాలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన ప్రతి ఒక్క నాయకుడు మా జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు వీర మహిళలు కావచ్చు వాళ్ళకి గుండెలకు హత్తుకొని మాకు చాలా మర్యాద మర్యాదించి ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసాం ఈ ఎలక్షన్లో మనం నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్గా ప్రపంచంలోనే మనందరం జనసేన పార్టీ గురించి చర్చించుకునే విధంగా దేశంలోనే ఎప్పుడు ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి వైభవాన్ని మనం తెచ్చుకునే విధంగా మా జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఈరోజు మేము విజయం సాధించగలం కానీ ఎవరైతే జనసేన పార్టీ కోసం జనసేన అభ్యుదయం కోసం జనసేన అభివృద్ధి కోసం ఎవరైతే పాటు పడుతూ ఉంటారో అలాంటి జనసేన నాయకుల మీద జనసేన కార్యకర్తల మీద జనసేన వేరే మహిళల మీద పోస్టు మాత్రం పెట్టి సున్నతనందని పొందుకో చేస్తూ ఉన్నారు అలాంటి వ్యక్తులు ముఖ్యంగా జనసేన పార్టీ తరఫున ఇప్పటి వరకు నెల్లూరు జిల్లా నుంచి ఇటువంటి వ్యక్తికి కూడా సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అనేటువంటి పదవి ఎవరికి ఇవ్వడం జరగలేదు కొందరు ముసుగులో చేస్తున్నటువంటి కొన్ని కార్యక్రమాలు ముఖ్యంగా జనసేన పార్టీలోగా ఉంటూ జనసేన పార్టీ కోసం పనిచేసేటటువంటి వ్యక్తుల మీద అసంతకరమైనటువంటి పోస్టులు పెట్టడం వాళ్ళని తిట్టడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు మీ ఇంట్లో మీ అత్తలో ఉన్నారు మీ చెల్లెళ్ళు ఉన్నారు మీ అన్నలు ఉన్నారు మీ తమ్ముళ్ళు ఉన్నారు ఇలాంటి వ్యక్తుల మీద ఇలాంటి ఒక కుటుంబం లాంటి జనసేన పార్టీలో ఉండేటటువంటి వ్యక్తుల మీద ఈ విధంగా జనసేన పార్టీ ఉంటూ జనసేన పార్టీకి వ్యతిరేకంగా పోస్ట్ పడ్డే ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాను